ycp ప్రభుత్వం ఓటమితో పోయేది ycp వారి పదవులే కాని ప్రజల పథకాలు కాదని శ్రీకాకుళం నగర కార్పొరేషన్ తెలుగుదేశం పార్టీ ప్రకటించినటువంటి సూపర్ సిక్స్ సంక్షేమ పథకాలే కాకుండా తెలుగుదేశం janasena ఉమ్మడి మేనిఫెస్టోతో మరిన్ని సంక్షేమ పథకాలు అందిస్తామని వెంకటేష్ పేర్కొన్నారు. ఈ మేరకు ఆయన బుధవారం విలేకరులతో మాట్లాడారు. ఇక రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో తెలుగుదేశం janasena కూటమికి అన్ని వర్గాల ప్రజలు భారీ మెజార్టీతో అధికారంలోకి తేవడం సిద్ధంగా ఉన్నారని, తెలుగుదేశం janasena కూటమి అధికారంలోకి వచ్చాక మళ్లీ ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు అయ్యాక ప్రజలకు ఏ పథకాలు ఆపేది లేదని, ఇంకా మరెంతో అభివృద్ధి మరిన్ని సంక్షేమ పథకాలు అందిస్తామని చెప్పారు. అభివృద్ధి సంక్షేమ పథకాలకు పెట్టింది పేరు తెలుగుదేశం పార్టీ అని అన్నారు. ఇక అది రాష్ట్ర ప్రజలకు తెలుసని శ్రీకాకుళం నగర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మాదారపు వెంకటేష్ అన్నారు. రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో అన్ని వర్గాల ప్రజానీకం ycp ప్రభుత్వంకు ఓటమి అనే బటన్ నొక్కడానికి సిద్ధంగా ఉన్నారని తెలిపారు. అది జీర్ణించుకోలేక ycp ప్రభుత్వం ఓడిపోతే ప్రజలకు సంక్షేమ పథకాలు ఇక రావు, వచ్చే ప్రభుత్వం ఆపేస్తుందని ముఖ్యమంత్రి మంత్రులు మాట్లాడడం, ప్రజలకు చెప్పడం వారిలో రాబోయే అసెంబ్లీ ఎన్నికలకు ప్రజలు తమకు బటన్ నొక్కారని ycp వారికి అర్థమైందని ఓటమి భయం కనిపిస్తుందని పేర్కొన్నారు. ఇక రెండు వందలు ఉండే పెన్షన్ను వెయ్యి రూపాయలకు పెంచి వాయిదాలు విడుదల లేకుండా ఒకే దఫా రెండు వేలు పెంచిన అసలైన ప్రజానాయకులు నారా చంద్రబాబు నాయుడని తెలిపారు. రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ janasena కూటమి భారీ అత్యధికతో రాష్ట్రంలో అధికారంలోకి రావడం ఖాయమని అన్నారు. ఇక వారి ఆధ్వర్యంలో అటు అభివృద్ధి సంక్షేమ పథకాలు మరిన్ని పెరుగుతాయని అన్నారు.
అందరికీ నమస్కారం. రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో ycp ప్రభుత్వం ఓటమితో పోయేది ycp నాయకుల అధికారం, అధికార పదవులే కానీ ప్రజల సంక్షేమ పథకాలు కాదు. ఎందుకంటే ఈ విషయం చెప్తున్నాం, మొన్న గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ ycp మంత్రులు కానీ ప్రజాప్రతినిధులు కానీ ఒకే ఒక మాట చెప్తున్నారు, రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో ycp ఓడిపోతే సంక్షేమ పథకాలు రాబోయే ప్రభుత్వం ఇవ్వదు అని. కానీ చాలా తప్పు. రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో ఖచ్చితంగా ycp ఓటమి ఖాయం. రాబోయేది తెలుగుదేశం janasena కూటమే. సంక్షేమ పథకాలకి ఆద్యులు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచే అన్న ఎన్టీ రామారావు గారు సంక్షేమ పథకాలంటే ఏంటో చేసి చూపించి రామరాజ్యం అందించారు. అందుకు ycp ప్రభుత్వం చెప్తున్న మాయ మాటలు, అబద్ధపు మాటలు ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ మొన్న మినీ మేనిఫెస్టో ఏదైతే ఇచ్చామో సూపర్ సిక్స్ పథకాలు, వాటన్నిటితో పాటుగా మళ్ళీ తెలుగుదేశం పార్టీ janasena కూటమి ఉమ్మడి మేనిఫెస్టో రిలీజ్ చేయడం జరుగుతుంది. వాటిలో మరెన్నో సంక్షేమ పథకాలు సూపర్ సిక్స్తో పాటుగా అందిస్తాం. రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో janasena, తెలుగుదేశం ఈ రెండు భారీ మెజారిటీతో ప్రజలు విజయం సాధించి విజయం అందించడానికి సిద్ధంగా ఉన్నారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ycp ప్రభుత్వానికి ఓటమి భయం విపరీతంగా ఉంది. ఎందుకంటే వారు ఏ సభలు సమావేశాలు పెట్టినా ప్రజలు సగంలోనే వెళ్ళిపోతున్నారు, పూర్తిగా రావట్లేదు, వారికి ఆదరణ లేదు. అదే చంద్రబాబు నాయుడు గారు రా కదలిరా సమావేశాలకు కానీ, పవన్ కళ్యాణ్ గారి సమావేశాలకు కానీ ప్రజలు పోటెత్తి తండోపు తండలుగా ఎటువంటి రవాణా సౌకర్యాలు లేకపోయినా ప్రజలు విచ్చేసి ఆ సభలను విజయవంతం చేస్తున్నారంటే కారణం రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో ఈ రాష్ట్రంలో ఈ దుర్మార్గపు నిరంకుశ ప్రజా వ్యతిరేక నిర్ణయాలు తీసుకుంటున్న వైసీపీ ప్రభుత్వానికి ఘోర ఓటమి ఖాయం. అదే భయంతోనే ముఖ్యమంత్రి గారు కానీ మంత్రులు కానీ ప్రజల్ని ఇబ్బంది పెడుతూ ఆందోళన గురి చేయాలని ఒక తలంపుతో ఉన్నారు. పథకాలు, సంక్షేమ పథకాలు ఆపేస్తారు, ఇవ్వరు అని. కానీ సంక్షేమ పథకాలు అంటేనే ప్రతి ప్రభుత్వం, ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా గతంలో అది నిరంతర ప్రక్రియ. అది అభివృద్ధి, సంక్షేమం రెండు ఏ ప్రభుత్వమే చేస్తుంది. ఒక్క ఈ వైసీపీ ప్రభుత్వం మాత్రమే అభివృద్ధి అటకెక్కింది. సంక్షేమ పథకాలు కోతలు కోస్తూ సవా లక్ష నిబంధనలతో ఓ పది రూపాయలు ఇచ్చి వంద రూపాయలు దోచుకునే విధానం ఈ వైసీపీ ప్రభుత్వం చేస్తుంది. వీళ్ళలాగే రాబోయే ప్రభుత్వం ఉంటుంది అనుకోవడం చాలా తప్పు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అన్న ఎన్టీ రామారావు గారు ఆవిర్భావం ఏర్పడినప్పటి నుంచి ఈ రాష్ట్రంలో ఎంత దుర్మార్గ దౌర్భాగ్య పరిస్థితుల్లో ప్రజలు ఉన్నారో గమనించి కిలో రెండు రూపాయలకే బియ్యం ఇచ్చి పేదవారి ఆకలి తీర్చిన ఘనత ఎన్టీ రామారావు గారిది, తెలుగుదేశం పార్టీది, ప్రభుత్వాన్ని. అట్లాగే రైతులకు రుణమాఫీ చేశారు, సొంతిల్లు కట్టించారు ఎన్టీ రామారావు. అదే ఒరవడిని కొనసాగిస్తూ అదే స్ఫూర్తితో చంద్ ఎన్టీ రామారావు గారి ఆదర్శంగా తీసుకొని ఇప్పటి జాతీయ పార్టీ అధ్యక్షులు కాబోయే రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆ సంక్షేమ పథకాలే కాకుండా మరెన్నో సంక్షేమ పథకాలు తాను ఏర్పరిచి ఈ రాష్ట్రాన్ని అటు అభివృద్ధి, సంక్షేమం రెండూ తీసుకొచ్చి దేశంలోనే number one M L A, number one రాష్ట్రంగా ఈ రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు గారు ఉంచారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు రెండు వందల రూపాయల పెన్షన్ ఉండేది ఆయన అధికారంలోకి వచ్చేటప్పుడు రెండు వేల పద్నాలుగులో, దాన్ని వెయ్యి రూపాయలు చేసి విడతలు వాయిదాలు లేకుండా ఈ వైసీపీ ప్రభుత్వంలాగా ఒకే ఒకసారి మళ్ళీ రెండు వేల రూపాయలు చేసి పెన్షన్ ఇచ్చింది. అది నిజమా కాదని వైసీపీని సూటిగా ప్రశ్నిస్తున్నాను. అంటే డబ్బులు పథకాలు పెంచితే ప్రజలకు మరింత అందుబాటులోకి ఇస్తే అది రద్దు చేయడమా? అట్లాగే చంద్రబాబు నాయుడు గారు యువత భవిష్యత్తు కోసం నిరుద్యోగ వృత్తి రెండు వేల రూపాయలు ఇచ్చారు. అన్నా క్యాంటీన్లు పేదవారు ఆకలి తీర్చారు. ఏ మతం పండగైనా హిందువుల పండుగ అయితే సంక్రాంతి భరోసా, సంక్రాంతి కానుకలు, అట్లాగే క్రిస్టియన్స్కి క్రిస్మస్ కానుకలు, ముస్లిమ్స్కి రంజాన్ తోఫాన్ ఇచ్చి ప్రతి పండగ సుఖ సంతోషాలతో చేసుకోవాలని సంక్షేమ పథకాలు ఇచ్చారు. అట్లాగే తక్కువ ధరకే విద్యుత్ ఇచ్చారు. అలాగే చంద్రన్న బీమా పెట్టి ఎన్నో ఎంతోమంది ఆదుకున్నారు. ఇవన్నీ సంక్షేమ పథకాలు కావా? వీటిని ఏమైనా మేము ఆప్ చేసామా రెండు వేల పద్నాలుగు అధికారంలో వచ్చాక? అంటే వైసీపీ వాళ్ళ పరిస్థితి ఏంటంటే పథకాలు ఎక్కువగా ఇచ్చి ప్రజలు బాగుంటే వీళ్ళు చూసి వారలేని పరిస్థితి అది. వీళ్ళ దృష్టిలో అవి రద్దు చేయడం అనుకుంటారో ఏంటో మరి నాకు అర్థం కావట్లేదు. కాబట్టి ఇప్పటికైనా వైసీపీ వాళ్ళు, వైసీపీ అగ్రనాయకులు కానీ, మంత్రులు కానీ, ముఖ్యమంత్రి గారు కానీ ఏ ప్రభుత్వం వచ్చినా పథకాలు ఆపేస్తుంది అని చెప్పడం తప్పు. మేము ప్రజలకు మళ్ళీ విజ్ఞప్తి చేస్తున్నాం, తెలుగుదేశం పార్టీ janasena కూటమి ఖచ్చితంగా రేపు రాబోయే రోజుల్లో మరెన్నో సంక్షేమ పథకాలు ఇచ్చి రాష్ట్రాన్ని అన్ని విధాల అభివృద్ధి సంక్షేమం రెండూ చేస్తాం. ఒక్క సంక్షేమమే కాదు, తెలుగుదేశం ఎప్పుడు అభివృద్ధికి అండగా ఉంటుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో శ్రీకాకుళంలో అభివృద్ధి అంటే మేము చేసి చూపించాం. లక్ష్మీదేవి గారి నాయకత్వంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఐదు వేల ఇల్లు బాత్రూమ్ వలస దగ్గర టిడ్కో ఇల్లు పేరిట ఈ పేద ప్రజలకి శ్రీకాకుళం నగర ప్రజల కోసం లక్ష్మీదేవి గారు చంద్రబాబు నాయుడు గారిని రిక్వెస్ట్ చేసి తేవడం జరిగింది. వాటిని ఇవ్వడానికి కూడా ఇప్పుడు మొన్నటి వరకు ఇవ్వకుండా వాటిని సరైన సౌకర్యాలు లేకుండా ఇంకా చాలా ఇబ్బందులు ఆ టిడ్కో ఇళ్ళ మీద ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఇప్పటికి ఇంకా చాలామందికి ఇల్లు ఇవ్వలేదు. అయితే అభివృద్ధి చేసింది మేమైతే రంగులు వేసుకుని వీళ్ళు వచ్చామని గొప్పలకు పోతున్నారు. వీళ్ళు కట్టిన ఇల్లు ఏంటి, వీళ్ళు చేసిన అభివృద్ధి ఏంటి? శ్రీకాకుళం నగరంలో లక్ష్మీదేవి గారు ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు ఈ ఐదు సంవత్సరాలు గత ఐదు సంవత్సరాలు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మొత్తం నగరం అంతా రోడ్లతో సుందరంగా తయారు చేశాం. అలాగే రెండు మండలాల్లో కూడా ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు లక్ష్మీదేవి గారు చేశారు చంద్రబాబు నాయుడు గారి సహకారంతో. కాబట్టి రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీని భారీ మెజారిటీతో janasena కూటమితో కలుపుకొని ఈ రాష్ట్రంలో అధికారంలో తేవడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. అది చూసి ఓర్వలేకే ycp నాయకులు, ycp ప్రభుత్వం అగ్రనేతలంతా సంక్షేమ పథకాలు తెలుగుదేశం అధికారంలోకి వస్తే ఆపేస్తుందని ఒక దుష్ప్రచారం చేస్తున్నారు. ప్రజలు వీటిని ఏటి నమ్మే స్థితిలో లేరు. వాళ్ళకి ఓటమి ఆల్రెడీ అర్థమైపోయింది కాబట్టి ఇటువంటి నిందలు తెలుగుదేశం janasena కూటమిని వస్తున్న ప్రజల అఖండ జనాదరణ చూసి ఓర్వలేకే ఇవి చేస్తున్నారు. రేపు రాబోయే ఎన్నికల్లో మళ్ళీ నాలుగోసారి ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రి కావడం ఖాయం. శ్రీకాకుళం జిల్లాలో అన్ని స్థానాల్లో తెలుగుదేశం janasena కూటమి అద్భుతమైన విజయం సాధిస్తుంది. శ్రీకాకుళం నియోజకవర్గంలో రెండవసారి ఎమ్మెల్యేగా లక్ష్మీదేవి గారు గెలుపొందడం ఖాయం. పార్లమెంట్ సభ్యులుగా కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు హ్యాట్రిక్ విజయం సాధించడం ఖాయమని సందర్భంగా తెలియజేస్తూ, ప్రజలందరూ ఎప్పుడు ఎన్నికలు వస్తాయి, ఎప్పుడు సైకిల్ గుర్తుపై తెలుగుదేశం janasena కూటమికి బలమైన ఆధిక్యత ఇచ్చి గెలిపిద్దామని చూస్తున్నానని మరోమారి సందర్భంగా తెలియజేస్తూ, సంక్షేమ పథకాలు ఎప్పుడు ఏవి ఆగవు, మరి ఇంకా.